అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన స్వాతి చేతి వంట ఛానల్లో మంచి టేస్టీ హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. జున్ను పాలతో నేను జున్నుని ప్రిపేర్ చేశాను. ఈ వీడియోలో ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. ఇంట్లో జున్ను పాలు ఉన్నప్పుడు మట్టి కంపల్సరీ ఇలా ప్రిపేర్ చేయండి, సూపర్గా ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా జున్ను. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి.
ఉన్న పని రూపాయలు దానం చేస్తే.
ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు జున్ను పాలను తీసుకున్నానండి. జున్ను పాలు ఇలా yellow colour, light yellow colour ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది జున్ను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా బెల్లం వేసుకోండి. బెల్లం తక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుండదు. ఈ హాఫ్ లీటర్ పాలకి 150 గ్రాముల వరకు బెల్లాన్ని తీసుకొని బెల్లం ఇలా కలుపుతూ పూర్తిగా కరిగించుకోండి. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఒక జాలి పెట్టేసుకొని వడకట్టుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి. ఇలా పూర్తిగా వడకట్టుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఇదే గిన్నెలో కడిగేసుకొని పోసుకోండి. ఇలా నిండుగా ఉంటే ఉడకడానికి బాగుండదు. ఇలా పెద్ద గిన్నెలో పోసేసుకొని ఇందులో మిరియాల పొడి అలాగే 2 యాలకులని చిన్న రోల్లో దంచేసుకొని వేసుకోండి. మిరియాల పొడి మంచిగా వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. చాలా వరకు యాలకులను వేయరండి, వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలా వేసేసుకొని ఒకసారి పూర్తిగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఉడికించుకుందాం. పొయ్యి మీద వెడల్పాటిది ఒక గిన్నె పెట్టేసుకొని అందులో లీటర్ వరకు వాటర్ వేసి ఒక స్టాండ్ కానీ మూత కానీ ఇలా పెట్టేయండి. దగ్గర స్టాండ్ ఉంటే పెట్టండి, ఈజీగా అయిపోతుంది. నేను లేదని చెప్పేసి ఇలా ఒక మూత పెట్టేశాను. పెట్టేసి మనం రెడీగా పక్కన ఉంచుకున్న జున్నుపాల గిన్నె కూడా పెట్టేసి మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక పావు గంట 20 నిమిషాల వరకు ఇలా ఉడికించుకోండి. పావు గంట 20 నిమిషాల తర్వాత ఒక ఫోర్క్ కానీ చాక్ కానీ పెట్టి చూడండి. పెట్టి చూస్తే నైఫ్కి ఏం అంటకుండా వచ్చిందంటే జున్ను రెడీ అయిపోయినట్టే. ఇక్కడ నేను స్పూన్ పెట్టి చూశాను, ఏం అంటలేదండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాల వరకు ఆగండి. 10 నిమిషాల తర్వాత ఇలా తీసేసుకోండి. ఎమ్మటే తీస్తే చేతులు కాలుతాయండి. జాగ్రత్తగా గిన్నెను తీసేసి ఇలా కట్ చేసుకోండి. రౌండ్గా ఒక చాక్తో ఇలా కట్ చేశారంటే జున్ను పర్ఫెక్ట్గా వస్తుంది చుట్టూ. ఇలా అనేసుకొని ఒక మూతలోకి తీసేసుకోండి. అంతే, జున్ను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు ఇలా ప్రిపేర్ చేయకపోతే ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా తినేయొచ్చండి. కూల్గా తినేవాళ్ళు ఉంటారు, ఇలా కొద్దిగా వేడి ఉన్నప్పుడు తినేవాళ్ళు ఉంటారు. మీకు ఎలా నచ్చితే అలా తినేయండి. నచ్చిన షేప్లో కట్ చేసుకొని తినేయండి. ఇక్కడ నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను.
కూల్గా తింటే సూపర్గా ఉంటుందండి జున్ను. చాలా పర్ఫెక్ట్గా చాలా చాలా బాగుంది. ఈసారి జున్ను పాలు ఇంట్లో ఉంటే కనుక ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.